అందరికీ నమస్కారము. నా పేరు చిందాడచిన్నోడు మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో బాల వ్యాకరణము గురించి మనం నేర్చుకుందాము. బాల వ్యాకరణంలో మొత్తము పది పరిచ్ఛేదాలు ఉంటాయి. మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మనం చాలా ప్రధానంగా ఐదు పరిచ్ఛేదాలు మనం నేర్చుకోవాలి. ఇప్పుడు మనం మూడవ పరిచ్ఛేదమైనటువంటి తత్సమ పరిచ్ఛేదం గురించి మనం క్లారిటీగా చాలా చాలా ముఖ్యమైన అంశాలు SA Telugu ప్రిపేర్ అవుతున్న వారికి, జేఎల్డిఎల్ ప్రిపేర్ అవుతున్న వారికి ఎలాంటి ప్రశ్నలు అందులోంచి వస్తున్నాయి అనేది వాటిని ముఖ్యంగా నేను మీకు బోధిస్తున్నాను. ఓకేనా? మరి బాల వ్యాకరణం చెప్పే ముందు కొన్ని అంశాలను మీకు మళ్ళీ తెలియజేస్తాను. బాల వ్యాకరణము, బాల వ్యాకరణంలోని మొత్తము పరిచ్ఛేదాలు ఏంటని అడిగితే పది పరిచ్ఛేదాలు ఉంటాయి. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను. కొన్ని ప్రాథమిక అంశాలు చెప్పిన తర్వాత మీకు తత్సమ పరిచ్ఛేదాన్ని ఇక్కడే ఇప్పుడే బోధిస్తాను. బాల వ్యాకరణంలోని మొత్తం సూత్రాలు ఏంటని అడిగితే నాలుగు వందల అరవై ఐదు సూత్రాలు. ప్రతి ఒక్క అభ్యర్థి మైండ్లో పెట్టుకోండి. బాల వ్యాకరణం మొదటి ముద్రణ ఎప్పుడు పొందిందంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బాల వ్యాకరణం మొదటి ముద్రణ మరి పొందింది. తెలుగునకున్న వ్యాకరణ దీపం చాలా చిన్నదని చెప్పింది ఎవరంటే తిరుపతి వెంకట కవులు. ఇక్కడ మనం బాల వ్యాకరణంలో ఉన్నటువంటి పరిచ్ఛేదాలను ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. జాగ్రత్తగా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి సార్, పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? వరుస క్రమం బాల వ్యాకరణంలో పరవస్తు చెన్నైసూరి రాసినటువంటి బాల వ్యాకరణములోని పది పరిచ్ఛేదాలు వరుస క్రమము, అందులో ఎన్ని సూత్రాలు ఉంటాయనేది కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి, సంజ్ఞా పరిచ్ఛేదములో ఇరవై మూడు సూత్రాలు, సంధి పరిచ్ఛేదంలో యాభై ఐదు సూత్రాలు, తత్సమ పరిచ్ఛేదంలో ఎనభై ఏడు సూత్రాలు, ఆచ్చిక పరిచ్ఛేదంలో ముప్పై ఎనిమిది సూత్రాలు, కారక పరిచ్ఛేదంలో ముప్పై ఏడు సూత్రాలు, సమాస పరిచ్ఛేదంలో ఇరవై ఆరు సూత్రాలు, తద్ధిత పరిచ్ఛేదంలో ఇరవై ఎనిమిది సూత్రాలు, క్రియా పరిచ్ఛేదములో నూట ఇరవై నాలుగు సూత్రాలు, కృదంత పరిచ్ఛేదములో ఇరవై రెండు సూత్రాలు, ప్రకీర్ణక పరిచ్ఛేదములో ఇరవై ఐదు సూత్రాలు. ఇక్కడ మనం గమనించుకోవాలి, వాడు ప్రశ్న ఎలాగ అడుగుతాడంటే తత్సమ పరిచ్ఛేదములో సూత్రాల సంఖ్య ఎంత అని అడిగితే ఎనభై ఏడు సూత్రాలు ఉంటాయి. తర్వాత బాల వ్యాకరణంలో ఎక్కువ సూత్రాలు ఉన్నటువంటి పరిచ్ఛేదము ఏదని అడిగితే క్రియా పరిచ్ఛేదము నూట ఇరవై నాలుగు సూత్రాలు ఉంటాయి.
మరి తక్కువ సూత్రాలు ఉన్నటువంటి పరిచ్ఛేదం ఏదని అడిగితే కృదంత పరిచ్ఛేదము ఇరవై రెండు సూత్రాలు ఉంటాయి. చూడండి, ఇరవై మూడు సూత్రాలు సంజ్ఞా పరిచ్ఛేదం కాబట్టి ఇరవై మూడు కంటే తక్కువ మనకి మరి కృదంత పరిచ్ఛేదం ఉంది కాబట్టి ఇరవై రెండు సూత్రాలు. పెద్ద పరిచ్ఛేదము క్రియా పరిచ్ఛేదము, కృదంత పరిచ్ఛేదము తక్కువ సూత్రాలు ఉన్నది ఇరవై రెండు. ఈ రెండు దగ్గరే ఉంటాయి. క్రియా పరిచ్ఛేదము నూట ఇరవై నాలుగు, కృదంత పరిచ్ఛేదము ఇరవై రెండు. ఓకేనా? కాబట్టి ఇలాంటి అంశాలు DSC SA Telugu వారు గుర్తుంచుకోవాలి. మనం ఇప్పుడు తత్సమ పరిచ్ఛేదము, మూడవ పరిచ్ఛేదమైనటువంటి ఈ తత్సమ పరిచ్ఛేదములో ఉన్నటువంటి చాలా చాలా ముఖ్యమైన పరీక్షకు ఉపయోగపడేటువంటి అంశాలను గత పరీక్షల్లో ఎలాంటి మరి ప్రశ్నలు ఇచ్చాడు దాన్ని జోడిస్తూ రాబోయే SA Telugu వారికి, జేఎల్డిఎల్ ప్రిపేర్ అవుతున్న వారికి, మరి పీజీటీ టీజీటీ ప్రిపేర్ అవుతున్న వారికి ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయనేది నేను ఈ తత్సమ పరిచ్ఛేదాన్ని మీకు నేను బోధిస్తాను. జాగ్రత్తగా వినండి. మనము బాల వ్యాకరణం బోధించుకునే ముందు కొన్ని ప్రాథమిక అంశాలను పూర్తిగా గమనించాలి. తత్సమ పరిచ్ఛేదంలో సూత్రాల సంఖ్య ఎంతండి? తత్సమ పరిచ్ఛేదంలో సూత్రాల సంఖ్య చెప్పాలి. తత్సమ పరిచ్ఛేదంలో ఎనభై ఏడు సూత్రాలు ఉంటాయి. తత్సమ పరిచ్ఛేదంలో సూత్రాల సంఖ్య ఎనభై ఏడు. ఇక్కడ మనం దాన్ని చెప్పుకునే ముందు పదం అంటే ఏంటో మీకు నేను తెలియజేస్తాను. పదం అర్ధబోధకమైన వర్ణము లేదా వర్ణ సమూహం అనే పదము అంటారు. అర్ధబోధకమైన వర్ణము లేదా కొన్ని వర్ణాల సమూహమును పదం అంటాం. కొన్ని వర్ణాల సమూహాన్ని పదమని, కొన్ని పదాల సమూహాన్ని వాక్యమని, కొన్ని వాక్యాల సమూహాన్ని మరి ఒక పారాగ్రాఫ్ అని, కొన్ని పేరాల సమూహాన్ని ఒక పేజీ అంటాం. అందుకని వర్ణము లేదా వర్ణ సమూహమును ఏమంటారంటే పదం అంటారు. ఇంకా అర్థవంతమైన అక్షరముల సమూహమునే పదము అంటారు. అర్థవంతమైన అక్షరాలు, అక్షరాలన్నీ కలిపి వరుసగా పెట్టినంత మాత్రంలో అది పదం అయిపోదు. అర్థవంతమైన అక్షరాల సమూహాన్ని మాత్రమే పదము అంటారు. గమనించండి, అర్థవంతమైనటువంటి పదము. ఓకేనా? ఏదైనా ఒక పేరు మనం తీసుకుందాం అనుకోండి, వ్యాకరణము అన్నాం. వ్యాకరణము ఇది అర్థవంతమైన పదము. అంటే వరుస క్రమం ఉండాలి, అర్థవంతంగా ఉండాలి. దీన్నే మనము ఏంటి కరణ ఇలా పెట్టామనుకోండి, దీన్నే కొన్ని అక్షరాలు వెనక్కి ముందుకు రాస్తే కణరము అని అవుతుంది. కాబట్టి ఇది అర్థవంతమైనటువంటి పదము కాదు. అందుకని అన్నాడు అర్థవంతమైన అక్షరముల సమూహమునే పదం అంటాం. కాబట్టి వ్యాకరణం అనే మాటని ఒక అర్థవంతంగా వరుస క్రమంలో ఉంది. ఇది దాన్నే మనం అందులో కొన్ని అక్షరాలు తీసి వెనక్కి ముందుకు రాస్తే అది అర్థవంతమైన పదము కాదు. ఈ విధంగా మనకి పదము లేక మాట అనే దానిని రెండు అర్థాలలో ఉపయోగిస్తున్నాము. పదానికి మొట్టమొదటిసారిగా నిర్వచనం ఇచ్చింది ఎవరని అడుగుతాడు.
పదానికి మొట్టమొదటిగా నిర్వచనం ఇచ్చిన వాడు పాణిని, అష్టాధ్యాయిని గ్రంథకర్త. పాణిని అనేటువంటి అష్టాధ్యాయికర్త పదానికి మొట్టమొదటిగా నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తిగా చెప్పాలి. చూడండి, ఆయన ఇచ్చినటువంటి పదానికి నిర్వచనం సుప్తిజ్ఞంతం పదం. సుప్తిజ్ఞంతం పదం అని పాణిని పదాన్ని పేర్కొన్నాడు. నామ విభక్తులు అంటే సుప్పులు అంటాం. నామ విభక్తులతో కానీ క్రియా విభక్తుల తిజ్ఞులతో కానీ అంతమయ్యేదాన్ని పదము అంటారు. ఏంటి సార్? నామ విభక్తులతో కానీ క్రియా విభక్తులతో కానీ అంతమయ్యేదానిని పదమని పాణిని నిర్వచించారు. ఉదాహరణ ఇల్లు, గోడ, పని, ఊరు, చెట్టు. నిఘంటువులలో పేర్కొన్న పదాన్ని నైఘంటుక పదమని పేర్కొంటారు. నిఘంటువులలో ఉన్నటువంటి పదాన్ని నైఘంటుక పదమని అంటారు. పదం అనేది ఆధునిక కాలములో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆధునిక కాలంలో పదం అంటే ఏంటంటే కనిష్ట నిబద్ధ రూపమనే పదం అంటారని బ్లూమ్ఫీల్డ్ పేర్కొన్నాడు. ఇది ఎన్నోసార్లు డిఎస్సిలో ఇచ్చినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్న కూడా అడగడం జరిగింది. పదం అనేది ఆధునిక కాలంలో కనిష్ట నిబద్ధ రూపమని పదాన్ని పేర్కొన్నది ఎవరంటే బ్లూమ్ఫీల్డ్ అండి సార్. పదం అంటే దానంతట అదే వాక్యంగా ఉచ్చరించదగిన కనిష్ట రూపము పదమని అర్థాన్నిస్తుంది. కాబట్టి మనం పదం గురించి చాలా నిర్వచనాలు నేర్చుకుంటున్నాం. సుప్తిజ్ఞంతం పదమని పాణిని పేర్కొన్నాడు. కనిష్ట నిబద్ధ రూపమని పేర్కొన్నది బ్లూమ్ఫీల్డ్. పదం అంటే దానంతట అదే వాక్యంగా ఉచ్చరించదగిన కనిష్ట రూపమని పదాన్ని గురించి నిర్వచనం ఇవ్వడం జరిగింది. తెలుగు భాషలో పదములు ఐదు రకాలుగా విభజన చేయడం జరిగింది. తెలుగు భాషలో పదములను ఐదు రకాలుగా మరి విభజన చేయడం జరిగింది. పద వ్యుత్పత్తిని బట్టి పద వ్యుత్పత్తిని బట్టి తెలుగు భాషలో పదములు ఐదు రకాలుగా విభజించారు. ఒకటి తత్సమములు, రెండు తద్భవములు, మూడు దేశ్యములు, నాలుగు గ్రామ్యములు, ఐదు అన్యదేశ్యములు. మనం ఇప్పుడు దీంట్లో తత్సమాల గురించి చెప్పుకుంటాం. ఈ తత్సమాలు, తద్భవాలు, దేశ్యాలు, గ్రామ్యాలు, అన్య దేశాల గురించి మనకు తెలుసు. తత్సమము ప్రధానంగా బాల వ్యాకరణంలో ఉన్నటువంటి తత్సమాల గురించి మనం నేర్చుకుంటున్నాం. తత్సమము ఏంటి సార్? తత్సమాలు అంటే నిర్వచనం ఎన్నోసార్లు అడుగుతాడు. సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాషనే తత్సమంబు అంటారు. ఏంటి సార్ తత్సమం అంటే? సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాషను తత్సమంబు అంటారు. ఇక్కడ తుల్యము అంటే సమానము అని అర్థము. ఎన్నోసార్లు ఇది మనకి డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న. నెట్ సెట్ రాస్తున్నటువంటి వారికి కూడా ఇవన్నీ బాగా తెలుసు. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వీటి మీద కొంచెం దృష్టి పెట్టండి. ఇదేమి పెద్ద కష్టమైన సబ్జెక్ట్ ఏమీ కాదు.
మనం నేర్చుకుంటూ ఉంటే అది ఈజీ అవుతుందని నా యొక్క భావన. ఓకేనా? తత్సమం అంటే ఏంటి సార్? ఇక్కడ రెండు భాషలు ఇచ్చాడు, సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాషను తత్సమంబు. అంటే సంస్కృతంలోను ప్రాకృతంలోను సమానంగా ఉన్నటువంటి భాషని, సమానమైనటువంటి పదాలని తత్సమాలు అంటారు. ఇక్కడ మనం వివరణ చూద్దాం. తుల్యంబు అనగా సమానము లేదా సమములు అని అర్థము. మరి తెలుగు సాహిత్య సర్వస్వం అనే మెటీరియల్ మీ దగ్గర ఉంచుకుంటే దాన్ని ముందు పెట్టుకుని మీరు చూస్తూ ఉంటే నేను చెప్పేది మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనండి. ఇక్కడ సంస్కృత ప్రాకృత సమములైన పదాలను తత్సమములు అంటారు. సంస్కృత ప్రాకృత సమములైన పదాలను తత్సమాలు అంటారు. సంస్కృతములోని ప్రాకృతములోని పదాలు ఏమాత్రము కూడా మార్చకుండా, సంస్కృతములోని ప్రాకృతములోని పదాలను ఏమాత్రము మార్చకుండా ఆయా భాషా ప్రత్యయాల్ని తొలగించి వాటి స్థానములో తెలుగు ప్రత్యయాలు చేర్చుట ద్వారా తత్సమ పదాలు ఏర్పడతాయి. చూడండి, ఇక్కడ సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమంబు కాబట్టి దానికి ఇంకా మీకు వివరణ ఇస్తున్నాను. సంస్కృత ప్రాకృత సమములైన పదాలను తత్సమములు అంటారు. అంటే సంస్కృతములోని ప్రాకృతములోని పదాల్ని ఏమాత్రము కూడా మార్చకుండా ఆయా భాషా ప్రత్యయాల్ని తొలగించి వాటి స్థానములో తెలుగు ప్రత్యయములు చేర్చుట ద్వారా తత్సమ పదాలు ఏర్పడతాయి. గమనించాలి, ఇక్కడ ఏమన్నాడండి? సంస్కృతములోను ప్రాకృతములో పదాలను ఏమాత్రం మార్చకుండా ఆయా భాషా ప్రత్యయాల్ని తొలగించి వాటి స్థానంలో తెలుగు ప్రత్యయాలను చేర్చుటే తత్సమ పదాలు ఏర్పడతాయి. ఇంకా ఇంకా మీకు చూడండి, సంస్కృత ప్రాతిపదికములకు సంస్కృత ప్రాతిపదికములకు తెలుగు ప్రత్యయాలు చేరిన తత్సమ పదాలు ఏర్పడతాయి. అంటే సంస్కృత ప్రాతిపదికలు అంటే పేర్లు, సంస్కృతంలో ఉన్నటువంటి పేర్లకు తెలుగు ప్రత్యయాలు చేర్చితే అవి తత్సమ పదాలుగా ఏర్పడతాయి. తత్సమ పదాలను ప్రకృతి పదాలు అంటారు. తత్సమ పదాలకు మరొక పేరు ఏంటనని అడుగుతాడు ఖచ్చితంగా. తత్సమ పదాలకు మరొక పేరు ప్రకృతి పదాలు. ఇంకా తత్సమాలను సమీకరణము చెందని పదాలుగా వర్గీకరించారు. తత్సమ పదాలంటే సమీకరణం చెందని పదాలు. అంటే సమీకరణం చెందని పదాలంటే సాధారణంగా మరి మార్పు చెందని పదాలు, ఎక్కువగా మార్పు చెందని పదాలను తత్సమ పదాలు అంటారు. ఇక్కడ మీకు తత్సమ పదాలు ఎలాగ ఏర్పడ్డాయి అనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ ఏమన్నాడు మళ్ళీ ఒక్కసారి ఈ పదం వినండి. సంస్కృతములోని ప్రాకృతములోని పదాలను ఏమాత్రము కూడా మార్చకుండా ఆయా భాషా ప్రత్యయాలను తొలగించి వాటి స్థానంలో తెలుగు ప్రత్యయాలు పెట్టమన్నాడు. ఉదాహరణ చూడండి, మనం సంస్కృత పదం తీసుకుందాం. సంస్కృతములో సంస్కృత పదము, దాన్ని తత్సమ పదం ఎలా ఏర్పడిందో చూడండి.
రామః అనేది విసర్గతో కూడిన పదము కాబట్టి విసర్గతో కూడిన పదాలన్నీ కూడా సంస్కృత పదాలే. కాబట్టి ఆ పదాల్ని ఏమాత్రము మార్చకుండా, అంటే రామః అనే పదాన్ని ఏమాత్రము మార్చకుండా ఆయా భాషా ప్రత్యయాలను తొలగించి, ఆయా భాషా ప్రత్యయాలు అంటే ఇక్కడ విసర్గ ఉంది కాబట్టి విసర్గాన్ని తొలగించి ఈ వాటి స్థానంలో అంటే ఈ విసర్గ స్థానంలో తెలుగు ప్రత్యయాలు చేర్చాలన్నాడు. చేరిస్తే తత్సమ పదాలుగా తెలుగులో మారిపోతుంది. కాబట్టి రామ అనే పదాన్ని తెలుగు ప్రత్యయాలు చేద్దాం. రామ అనే పదానికి తెలుగులో మనకి డూ మూ ఊలు ఉన్నాయి కదండి. డూ మూ ఊలు అనేటువంటి పదాలు ఉన్నాయి. అంటే తెలుగు ప్రత్యయాలు, ప్రథమా విభక్తి ప్రత్యయాలు. కాబట్టి రామ అనే పదములో ఈ యొక్క సంస్కృత విసర్గం తీసేసి డూము ఊలోని డూ అనేటువంటిది మనం ఇక్కడ చేర్చితే రాముడు అనే పదము తత్సమ పదంగా ఏర్పడింది. అంటే డూము ఊలో రాముడు పెట్టాం. ఇక్కడ రామ అనే పదం విసర్గ తీసేస్తే డూ పెడితే ఇక్కడ అకారము ఉకారంగా మారి డూ ప్రత్యయం చేరిస్తే రాముడు అయింది. రాముడు అనేది తత్సమ పదము. దేనుహు, మనం ఇక్కడ డూము ఊలో ఈ ఊ తీసుకుంటే దేనుహు అనేది ధేనువు అనేటువంటి తత్సమ పదం ఏర్పడింది. గౌ అనేటువంటి ఈ సంస్కృత పదము తీసుకుంటే డూమువుల్లో ఊ పెడితే గోవు అనేది తత్సమ పదంగా మారింది. భూహు అనేటువంటి పదం తీసుకుంటే డూమువుల్లో భువి అనేటువంటి పదం మనకి ఏర్పడింది. భూ అనేటువంటి తీసుకున్నాం. నవ్వు అనేటువంటి పదం తీసుకుంటే వా అనేది నావా అనేటువంటి పదంగా మారింది. ఇలాగ మనకి సంస్కృతంలోని ప్రాకృతములోని పదాలను ఏమాత్రం మార్చకుండా ఆయా ప్రత్యయాలు మాత్రమే తొలగించి వాటి స్థానంలో తెలుగు ప్రత్యయాలు చేర్చడం ద్వారా, తెలుగు ప్రత్యయాలు కదండి అని చేర్చడం ద్వారా ఏం ఏర్పడ్డాయి? తత్సమ పదాలు ఏర్పడ్డాయి. మరికొన్ని ఉదాహరణ చూడండి. రథ రథము రథము, ధనం ధనము, యమహ యముడు, గౌరవం గౌరవము, గురుహు గురువు. కాబట్టి ఇలాగా సంస్కృత పదాలకి తెలుగు విభక్తి ప్రత్యయాలు చేర్చగా తత్సమ పదాలు ఏర్పడ్డాయి. అలాగే ఇక్కడ గమనించండి, సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమం అన్నాడు కాబట్టి ఇప్పుడు దాకా మనం సంస్కృతంలో ఉన్నటువంటి ప్రత్యయాలు తొలగించి వాటి తెలుగు ప్రత్యయాలు చేరితే తత్సమ పదం ఏర్పడింది, అది సంస్కృతం. మరలా ఇంకొక భాష ఉంది కాబట్టి ప్రాకృత భాష. కాబట్టి ఇక్కడ సంస్కృతము ప్రాకృతము తత్సమ పదాలుగా ఎలా మారింది చూద్దాం. అంటే సంస్కృత ప్రాకృత తుల్యం కదా, అంటే సంస్కృతంలోను ప్రాకృతములో ఉన్నటువంటి సమానమైన పదములనే తత్సమాలు అంటారు. ఇక్కడ మనకి ప్రాకృతంలో చాలా తక్కువ ఉంటాయి, సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష అంటే ఎక్కువగా సంస్కృత పదాలే మనకు వస్తాయి. చాలా తక్కువ పదాలు మనకి తత్సమ పదాలుగా మరి చూపించడం జరుగుతుంది. అందుకని ఎక్కువగా ఆ తత్సమ పదాల్లో సంస్కృత పదాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని మనం గమనించాలి. కాబట్టి ప్రాకృతంలో తుల్యమైన భాషా పదాలు ఎలా తత్సమాలుగా మారాయి అనేది కూడా ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఈ కొన్ని పదాలను మీరు గుర్తుంచుకుంటే సరిపోద్ది. ఓకే, సంస్కృత పదము, ప్రాకృత పదము. ఈ సంస్కృతంలోను ప్రాకృతంలో ఉన్నటువంటి ఈ పదాలు మరి తెలుగులో తత్సమ పదాలుగా ఎలా మారాయి చూద్దామా? రైట్. సంస్కృతంలో అగ్నిహి, ఇగో విసర్గతో కూడిన పదం. ఇది ప్రాకృతంలోకి వచ్చినప్పుడు అగ్గి అయ్యింది, అగ్గి అయ్యింది. అది తెలుగులో తత్సమ పదంగా అగ్గి అయ్యింది. గమనించాలి, అగ్నిహి, అగ్గి దీర్ఘం ఉంది, అగ్గి. తర్వాత గౌరవం, ఇది సంస్కృత పదము, ప్రాకృతము గారవం అయ్యింది. తెలుగులో మనకి దాన్ని తత్సమ పదంగా గారవము మూ కింద మార్చుకున్నాము. అంటే డూము మూలు ప్రత్యయాలు చేర్చి గారవము. యమహ అనేది సంస్కృత పదము. ఇది యమహ అనేది ఎలా మారిందంటే జమో, ఇది ప్రాకృత పదములో జమో కింద మారింది. మనకి తెలుగులో తత్సమ పదంగా జముడు అయింది. ఎప్పుడైనా సరే యకారం ఉన్నప్పుడు యకారంతో యాతో పదము స్టార్ట్ అయినప్పుడు అది మనకి మరి జా కింద మారుతుంది. రైట్. శ్రీ సిరి అయింది ప్రాకృతంలో, తెలుగులో తత్సమ పదంగా సిరి అయింది. తత్సమ సమంగా భావించాలి. ఇదే మనం చెప్పుకున్నప్పుడు శ్రీ ప్రకృతి సిరి వికృతిగా మారిపోద్ది. శృంగార ప్రాకృతంలో సింగారో, తత్సమ పదంలో సింగారము. ఇది మనకి సంస్కృత ప్రాకృత తుల్యమైనటువంటి భాషని తత్సమము ఇది సార్. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వీటి మీద ఒక అవగాహన తెచ్చుకుని ఈ పదాలు సంస్కృత పదము ప్రాకృత పదము తుల్యమైనటువంటి పదము అంటే సమములు, ఈ విధంగా మీరు గుర్తించుకోగలిగితే ఈ తత్సమ పరిచ్ఛేదం మీద మీకు ఒక మంచి అవగాహన కలుగుతుంది. ఒకసారి మీరు ఇలా చదివేసుకుని గుర్తించుకుందామంటే అవ్వదు కాబట్టి కొంచెం మీరు రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎస్ఏ తెలుగు ప్రిపేర్ అవుతున్నటువంటి పోటీ పరీక్ష అభ్యర్థులు, జేఎల్డిఎల్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వీటి మీద కొంచెం గమనించండి. ఉపసర్గములతో కూడినటువంటి పదములు తత్సమ పదాలు. అంటే ఉపసర్గతో కూడిన పదాలను కూడా తత్సమ పదాలు అంటారు. తత్సమ పదాలు అంటే ఏంటండి? సంస్కృత పదాలు, ప్రకృతి పదాలు. ఓకేనా? ఇక్కడ మనకి ఉపసర్గాలతో కూడిన పదాలన్నీ కూడా తత్సమ పదాల కిందే చెప్పాలి. చూడండి, ప్రధానంగా ఉపసర్గ పదాలు మనకి ఇరవైకి పైగా ఉన్నాయి. ఆ ఉపసర్గ పదాలంటే ఏంటంటే ఒక పదం ముందు ఉపసర్గ పదం వచ్చి చేరితే ఆ పదానికి ముందున్న అర్థం పోయి కొత్త అర్థం వస్తుంది, దానిని ఉపసర్గాలు అంటారు. ఓకేనా? మీకు దాన్ని ఇక్కడ వివరిస్తాను చూడండి. ప్రా అనేది ఉపసర్గ పదము. పరా, పరి, ప్రతి, అతి, అధి, అభి, అను, అప, ఇలా మీకు ఒక ఇరవై పదాలకు పైగా మీకు నేను తెలియజేస్తాను. ప్రా అనే పదం ఉంది కండి. ఇక్కడ చూడండి, భావము అనే పదం తీసుకోండి. వాస్తవంగా భావము అనే పదం ఉంది. భావము ఇది వాస్తవ పదం అనుకోండి. ప్రా అనేది ఉపసర్గ పదము. ఈ ప్రా తీసుకెళ్ళి ముందు పెడితే ప్రభావము అయిపోయింది. అంటే భావము అనేది ఒక అర్థమైతే, ఈ ప్రా అనే ఉపసర్గ చేరితే ప్రభావము, నీ మీద ఎక్కువ ప్రభావం చూపించాను. అలాగా ప్రభావం అనేటువంటి పదము మనకు అక్కడ ఏర్పడింది. హారము అంటే ప్రా చేస్తే ప్రహార, హార అంటే ప్రహార అంటే కొట్టడము. హేళిక ప్రా పెడితే ప్రహేళిక అయిపోయింది. పరా, అలా మీరు ప్రతి పదము ముందు ఉపసర్గ చేరితే ఆ ముందున్నటువంటి పదము యొక్క అర్థం పోయి కొత్త అర్థం వస్తే దాన్ని ఉపసర్గ అంటారు. చూడండి, పరాభవము, వాస్తవానికి భవము అనే మాట ఉంది. పరా చేరిస్తే పరాభవము అనే పదము ఏర్పడింది. పరి పరిచయము, పరిహారము, ప్రతి ప్రతిజ్ఞ, అతి అతిరేకము అంటే ఎక్కువ హెచ్చు అని అర్థం. అధి అధికారము, కారం అనే పదం ఉందనుకోండి, కారము, దీనికి అధి అనే ఉపసర్గ చేరితే పదం మారిపోయింది, అధికారము. అభి అభిమానము, మానం అనే పదం ఉంది. మానము అనే పదం ఉంటే దానికి ముందు అభి పెడితే అభిమానము కొత్త అర్థం అయిపోయింది. ఎనిమిది అను అనుమానము, మానం అనే పదం ఉంది, మానము, ఈ మానం అనే పదానికి అను అనే ఉపసర్గ చేరితే అనుమానము కొత్త అర్థం అయిపోయింది, కొత్త పదం ఏర్పడింది. అప కారము ఉంది, అప పెడితే అపకారము. అంటే ఇవన్నీ కూడా మనకి ఏంటండి ఉపసర్గ పదాలు. అవ మానము ఉంది, అవ పెడితే అవమానము ఉపసర్గ పదము. అపి అపినద్దానము అంటే కట్టబడింది అని అర్థము. ఆ హారము, చూడండి హారం అనే పదం ఉంది, హారము, ఆ అనేది ఉపసర్గ పదము కాబట్టి ఇక్కడికి వెళ్తే ఆహారము అనే కొత్త పదం ఏర్పడింది. హారం అనేది ఒక వస్తువు, ముందు ఉపసర్గ పదము ఆ చేరిస్తే ఆహారం అనే కొత్త అర్థం మారిపోయింది, కొత్త పదం. ఉప మానము అంటే దానికి ఉపసర్గ చేస్తే ఉపమానము, ఉపహారము.
ఉత్తు ఉత్తమము, దుర్రు దుర్మార్గము. చూడండి, దుర్రు ని నివారణము, నిర్రు నిర్మాణము. వి అనే పదం ఉంది, వి విమానము. చూడండి ఇక్కడ మానము అన్నాను, మానము. ఈ మానం అనే పదం ముందు వి అనే ఉపసర్గ చేరిస్తే కొత్త అర్థము, విమానము అయిపోయింది. హారము, హారం అనే పదం ఉంది, దాని ముందు వి పెడితే విహారము, కాబట్టి విమర్శ. సు సులభము, సమ్ము సమ్మానము, సంహారము అంటే చంపడం అని అర్థము. ఇలా మనకి ఇవన్నీ కూడా గమనించండి, ఉపసర్గ పదాలు. ముందున్న పదానికి ఉపసర్గ పదం ముందు చేరిస్తే కొత్త అర్థంతో కూడిన పదం ఏర్పడదు కాబట్టి వాటిని ఉపసర్గ పదాలు అంటారు. ఇలాగా ఇందులోంచి కూడా ఒక ప్రశ్న మనకు అడుగుతున్నాడు కాబట్టి ఇలాంటి అంశాల మీద కూడా అభ్యర్థులు దృష్టి పెట్టండి. ఓకేనా? మరి తత్సమ పరిచ్ఛేదంలో ఉన్నటువంటి మరి ముఖ్యమైన అంశాలు కూడా మీకు నేను ఇక్కడ తెలియచేస్తాను, జాగ్రత్తగా మీరు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను.